ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. శని భగవానుడు చెప్పిన ఈ రెండు మాటలు ఒక్కసారి వింటే చాలు కటిక పేదవాడు కూడా ధనవంతుడు అవుతాడు. ఆ వివరాలేంటో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. స్వర్గలోకంలో ఒకసారి శ్రీ మహాలక్ష్మీదేవి ఇంకా శని భగవానుడి మధ్య వాదోపవాదాలు జరిగాయి. లక్ష్మీదేవి అంటుంది నేను గొప్పదానిని అని, శని భగవానుడు అంటాడు నేనే శ్రేష్టం అని. ఇద్దరికీ మధ్యలో చాలా వాదన జరిగింది. వారిద్దరి మధ్యలో ఎవరు గొప్ప అని తేలటం లేదు. వారిద్దరూ కూడా అనుకున్నారు, మనం భూలోకానికి వెళ్లి ఎవరైనా రాజు ద్వారా మన ఇద్దరిలో ఎవరు గొప్ప అని తెలుసుకోవాలి అని అనుకున్నారు. భూలోకంలో ప్రయోగా నగరంలో త్రివక్త అనే రాజు ఉన్నాడు. అతను చాలా ధర్మాత్ముడు, న్యాయవంతుడు. అతని పేరు చాలా దూరం వరకు వ్యాపించింది. శని భగవానుడు మరియు లక్ష్మీదేవి ఇద్దరూ కూడా త్రివక్త రాజు దగ్గరికి వచ్చారు. వాళ్ళిద్దరూ కూడా చెబుతున్నారు, మేమిద్దరం కూడా ఒక విషయాన్ని తెలుసుకోలేకపోతున్నాం. మా ఇద్దరిలో ఎవరు గొప్ప అని మీరే ఆలోచించి ఏదో ఒక నిర్ణయాన్ని చెప్పమని అడిగారు. శని భగవానుడు లక్ష్మీదేవి చెప్పిన మాటలను విన్న తర్వాత రాజు సంకటంలో పడిపోయాడు. ఇప్పుడు వీరిద్దరిలో ఎవరు గొప్ప అని చెప్పాలి? శని భగవానుడు గొప్ప అని చెప్పానంటే లక్ష్మీ అమ్మవారికి కోపం వచ్చేస్తుంది. లక్ష్మీ అమ్మని గొప్ప అని చెప్పానంటే శని భగవానుడికి కోపం వస్తుంది. లక్ష్మీదేవికి కోపం వచ్చిందంటే నా రాజ్యంలోని సంపాదన, వైభవం అన్నీ కూడా వెళ్ళిపోతాయి. శని భగవానుడికి కోపం వచ్చిందంటే నా రాజ్యాన్ని అష్ట కష్టాల పాలు చేస్తాడు. ఈ విధంగా ఆలోచించాడు. అప్పుడు లక్ష్మీ అమ్మవారు శని భగవానుడు అంటున్నారు, మేమిద్దరం కూడా ఒక వారం రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తాం. అప్పటికి నువ్వు ఆలోచించి ఏదో ఒక నిర్ణయాన్ని చెప్పమని చెప్పి వాళ్ళిద్దరూ కూడా అక్కడ్నుంచి వెళ్ళిపోయారు. ఇక అప్పన్నుంచి రాజుకు అస్సలు నిద్రలేదు. ఒకటి ఆలోచన, నేను ఏం చెప్పాలి అని ప్రతి నిమిషం కూడా ఆ విషయం గురించి ఆలోచించి తను ఏం చెప్పాలా అని సంకటంలో పడిపోయాడు. రాజు అనుకుంటున్నాడు, వారం రోజుల తర్వాత లక్ష్మీదేవి శని భగవానుడు మళ్లీ తిరిగి వస్తారు, వారికి నేను ఏం చెప్పాలి అని. ఆ రాజుకి చిత్రాంగన అనే పతివ్రత భార్య ఉంది. ఆమె నా భర్త ఏంటి రోజూ ఇంత చింతలో ఉంటున్నాడు అని ఆలోచించింది. ఆలోచించి, మహారాజా, మీరు ఎందుకు ఇంత బెంగగా ఉంటున్నారు? మీ మనసులో బాధను నాకు చెప్పండి అని అడిగింది. అప్పుడు రాజుగారు తన భార్యకు జరిగిన విషయాన్ని అంతా కూడా చెప్పాడు. అప్పుడు రాణి రాజుగారికి ఒక సలహా ఇచ్చింది. మీరేమీ భయపడకండి, నేను చెప్పినట్టు చేయండి. ఇద్దరిలో ఎవరో ఒకరు గొప్ప అని చెప్పొద్దు. వారిద్దరిలో ఎవరు గొప్పవారో నిర్ణయించుకోవలసిన విషయం వారికే వదిలేయండి. మీరు ఒక పని చేయండి. మీరు ఒక బంగారపు సింహాసనాన్ని, ఒక వెండి సింహాసనాన్ని తయారు చేయించండి. రెండు సింహాసనాలను కూడా మీ కుడివైపున ఒక సింహాసనం, ఎడమవైపున మరొక సింహాసనం వేయించండి. బంగారపు సింహాసనాన్ని కుడివైపున వేయించండి, వెండి సింహాసనాన్ని ఎడమవైపున వేయించండి అని చెప్పింది. రాజు అలాగే చేయించాడు. ఒక వారం రోజులు గడిచిపోయిన తర్వాత రాజును కలవాలని లక్ష్మీదేవి, శనీశ్వరులు ఇద్దరూ వచ్చారు. రాజు వారిద్దరినీ కూడా చాలా ప్రేమగా ఆహ్వానించాడు. ఇద్దరినీ కూడా కూర్చోమని చెప్పాడు. అలా చెప్పేసరికి లక్ష్మీదేవి వెళ్లి బంగారపు సింహాసనంపై కూర్చుని ఉంది. శని భగవానుడు వెళ్లి వెండి సింహాసనం పైన కూర్చున్నాడు. కూర్చున్నాక వారిద్దరూ అడిగారు, మా ప్రశ్నలకు సమాధానం చెప్పమని. అప్పుడు రాజు వాళ్ళిద్దరూ పదే పదే అడిగేసరికి ఈ విధంగా చెప్పాడు. మీ ఇద్దరిలో ఎవరు శ్రేష్టం అన్నదానికి నిర్ణయాన్ని మీరే స్వయంగా తీసుకున్నారు. నేనేమీ సమాధానాన్ని ఇవ్వను. ఎందుకంటే రాణి చిత్రాంగన చెప్పిన మాటలు రాజుకి సరైనవిగా అనిపించాయి. అందుకే రాజు అదేవిధంగా చేశారు. మీరే నిర్ణయం తీసుకున్నారు కదా, ఇంక నేను చెప్పేదేముంది అని అనేసరికి శని భగవానుడికి వెంటనే అర్థమైపోయింది. తను వెండి సింహాసనంపై కూర్చున్నాడు కాబట్టి తనకు కోపం వచ్చి వెంటనే అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. లక్ష్మీ అమ్మవారికి అర్థమైంది. అప్పుడు లక్ష్మీ అమ్మవారు శని భగవానుడికి నీపై చాలా కోపం వచ్చింది. ఆయన కోపం కారణంగా నీపైకి చాలా పెద్ద సంఘటనలే వచ్చి పడతాయి. కాని నువ్వు చింతించకు, నేను నీకు తోడుగా ఉంటాను. శనిదేవుడి కోపం వల్ల నీ రాజ్యంలో అకాలమైన కరువు వస్తుంది. అందరూ కూడా ఆకలితో మాడిపోతూ ఉంటారు. నరులు, జంతువులు అన్నీ కూడా రాజ్యాన్ని వదిలేసి వేరే రాజ్యాలకు వెళ్ళిపోతాయి అని లక్ష్మీ అమ్మవారు చెప్పినట్లుగానే జరిగింది. రాజుగారు ఎప్పుడూ కూడా ఆ రాజ్యంలో అటువంటి పరిస్థితులను చూడలేదు. ఒక సంవత్సరం సమయం గడిచిపోయింది. ఇక రాజు కూడా తన రాజ్యాన్ని వదిలేసే పరిస్థితి వచ్చింది. ఇక రాజు నిర్ణయించుకున్నాడు, తన రాజ్యాన్ని వదిలేసి భార్య చిత్రాంగనను తీసుకుని బయలుదేరాడు. ఒక సంచిలో వజ్రాలను, వైడూర్యాలను అన్నింటినీ కూడా మూటకట్టుకున్నాడు. ఎప్పుడైనా ఆపదకాలం వచ్చినట్లయితే అవి మాకు ఉపయోగపడతాయి అని రాజు అనుకున్నాడు. వీటిని అమ్మి వీటితోనే జీవితం సాగిద్దామని అనుకున్నాడు. రాజు రాణి ఇంటి నుండి బయలుదేరారు. ఇంకా శనిదేవుడి యొక్క ఉగ్రరూపం ప్రారంభమైంది. భయంకరమైన తుఫాను ప్రారంభమైంది. నాలుగు వైపులా కూడా చీకటి. ఆ చీకటి కారణంగా వారు దారి తప్పిపోయారు. వారికి తెలియటం లేదు ఏం చెయ్యాలో అని. అప్పుడు లక్ష్మీ అమ్మవారు ఒక చిన్న కన్యరూపధారణ చేసి కనిపించింది. వారిని ఒక నది ఒడ్డున చేర్పించింది. నది ఒడ్డుకు చేర్చి లక్ష్మీ అమ్మవారు అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. ముందుకు వెళ్ళటానికి మళ్లీ ఒక సమస్య, ఆ నదిని ఎలా దాటాలి అని. అదే సమయంలో శని భగవానుడు ఒక నావ నడిపేవాడి వేషంలో ఆ నది దగ్గరికి చేరుకున్నాడు. ఆ నావని చూడగానే రాజు నది దాటించమని అడిగాడు. అప్పుడు నావ నడిపేవాడు నవ్వాడు. నేను అవతల ఒడ్డుకైతే తీసుకుని వెళ్తాను, కాని నా నావ చాలా బలహీనంగా ఉంది. నా నావలో ఒక్కసారి ఒక్క మనిషి మాత్రమే వెళ్ళగలడు అని చెబుతాడు. సరే అని చెప్పి రాజుగారు మా ఇద్దరినీ ఒక్కొక్కసారి తీసుకుని వెళ్ళమని చెబుతాడు. అప్పుడు నావ నడిపేవాడు రాణిని అవతల ఒడ్డువైపు చేర్చేశాడు. ఆ తర్వాత రాజుగారిని తీసుకుని వెళ్లి అవతల ఒడ్డువైపు పంపించాడు. వారి దగ్గర ఉన్న వజ్ర వైడూర్యాల మూటను ఆ నావ నడిపేవాడు తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ నావ నడిపేవాడు ఎవరో కాదు, స్వయంగా శని భగవానుడే. అందువల్ల ఆ ధనం ఉన్న మూటను తీసుకుని మధ్యలోనే అదృశ్యమైపోయాడు. ఇక రాజు దగ్గర ఉన్న ధనం పోయి భోజనానికి కూడా చాలా ఇబ్బంది కలిగింది. రాజు చాలా ధైర్యవంతుడు. ఇదంతా కూడా భగవంతుడి కృపగా భావించి అక్కడ్నుంచి ముందుకు సాగాడు. వెళ్తూ వెళ్తూ ఒక ఊరికి వెళ్ళాడు. అడవిలో నుండి కట్టెలు కొట్టుకుని వచ్చి అమ్ముకుంటూ రాజు రాణితో కలిసి అదే ఊరిలో ఉండటం ప్రారంభించాడు. కట్టెలను అమ్ముకొని తన కుటుంబ పోషణం చేసుకుంటూ ఉన్నాడు. లక్ష్మీ అమ్మవారి దయవల్ల అడవిలో రాజుకి గంధపు చెక్కలు లభించాయి. రాజు గంధపు చెట్లను అన్నీ కూడా అమ్మి చాలా ధనాన్ని సంపాదించాడు. అప్పుడు రాజు జీవితంలో చాలా సుఖ సంతోషాలు వచ్చాయి. రాజు రాణి కూడా సుఖంగా ఉండటం ప్రారంభించారు. అది చూసిన శని భగవానుడు మళ్లీ వాళ్ళని ఎలా బాధ పెట్టాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక వ్యాపారస్తుడు రాజు రాణి ఉండే ఊరివైపుగా గంధపు చెక్కలను తీసుకుని వెళ్లి వేరే ఊరిలో అమ్మే వ్యాపారాన్ని చేస్తూ ఉన్నాడు. ఆ రోజు ఆ వ్యాపారస్తుడి యొక్క నావ ఆ నది ఒడ్డున ఆగిపోయింది. ఆ వ్యాపారస్తుడు తన నావను ముందుకు నడిపించాలి అని చాలా ప్రయత్నాలు చేశాడు. కాని ఆ నావ కదలటం లేదు. ఆ వ్యాపారస్తుడికి అర్థం కాలేదు ఏం చెయ్యాలి అని. శని భగవానుడు ఒక బ్రాహ్మణుడి వేషంలో ఆ వ్యాపారస్తుడి దగ్గరికి వెళ్ళాడు. నీ నావ కదలాలంటే ఎవరైనా పతివ్రతా స్త్రీ నీ నావపైన చెయ్యి వేస్తే నీ నావ కదులుతుంది అని చెబుతాడు. అప్పుడు ఆ వ్యాపారస్తుడు మొత్తం ఊర్లో ఉన్న స్త్రీలందరినీ కూడా పిలిపించాడు. అందరూ ఆ నావను తాకారు, కాని ఆ నావ కదలటం లేదు. అప్పుడు స్త్రీలందరూ ఒక స్త్రీ ఇక్కడకు రాలేదని చెబుతారు. దానికి వ్యాపారస్తుడు తన నౌకరిని పంపిస్తాడు ఆమెను పిలుచుకొని రమ్మని. ఆమె ఎవరో కాదు, స్వయంగా రాణి చిత్రాంగన. ఆ నౌకరు వెళ్లి ఆ రాణిని రమ్మని అడిగినప్పుడు ఆమె అంగీకరించదు. ఆమె అంటుంది, ఈ సమయంలో నా భర్త అడవిలో కట్టెలు కొట్టటానికి వెళ్లారు, నేను నీ నావ దగ్గరికి రాలేను అని. నౌకరు వెళ్లి జరిగిందంతా కూడా వ్యాపారస్తుడికి చెబుతాడు. ఆ వ్యాపారస్తుడికి అర్థమైంది ఆమె పతివ్రత అని, ఆమె తన నావను ముందుకి నడిపించగలదు అని. వ్యాపారస్తుడు సాయంత్రం మళ్లీ రమ్మని ఇంటికి వెళ్ళాడు. ఇప్పుడు రాజు ఇంట్లోనే ఉన్నాడు. అప్పుడు రాజు అంగీకారం తెలపగా రాణి చిత్రాంగన అతని భర్త చెప్పిన కారణంగా వెళ్లి ఆ నావను తాకుతుంది. నావ కదలటం ప్రారంభించింది. అది చూడగానే ఆ వ్యాపారస్తుడు మనసులో ఒక స్వార్థపు ఆలోచన వచ్చింది. నేనెందుకు ఈమెను నాతో పాటు తీసుకుని వెళ్ళిపోకూడదు? ఎందుకంటే ఈ స్త్రీ చాలా అందంగా ఉంది. మళ్ళీ నా నావ ఎక్కడైనా ఆగిపోయిందంటే ఈ స్త్రీ తాకితే నా నావ ముందుకు సాగుతుంది అని ఆలోచిస్తూ చిత్రాంగనను తన నావలోనికి లాగేస్తాడు. నావలో తీసుకుని బయలుదేరిపోతాడు. రాజు ఇక్కడ అరుస్తూనే ఉంటాడు. కాని కొంతసేపట్లోనే ఆ నావ చాలా దూరం వెళ్లిపోయింది. రాణి చాలా అందంగా ఉంటుంది కదా. ఆమెను చూసిన వ్యాపారస్తుడి మనసులో చెడు ఆలోచనలు వచ్చాయి. ఆమెను తన భార్యగా చేసుకోవాలని ఆలోచనలో పడిపోయాడు. ఆ వ్యాపారస్తుడి ప్రవర్తనకు కోపంతో చిత్రాంగన సూర్య భగవానుణ్ణి ప్రార్థించింది. ఆమె తన పాతివ్రత్యాన్ని కాపాడమని సూర్యభగవానుణ్ణి అడిగింది. ఆమె చేసే ప్రార్థనలు సూర్యభగవానుడు విన్నాడు. వెంటనే రాణి ఒక కురూపిలాగా మారిపోయింది. ఆ కురూపిలాగా మారిపోయిన రాణిని చూసి వ్యాపారస్తుడు ఆమె దగ్గరికి వెళ్లలేదు. వ్యాపారస్తుడు రాణిని తన పక్కనే ఉంచుకున్నాడు. ఇక్కడ రాజు ఏడుస్తూ అరుస్తూ ఉన్నాడు. ఇక ఏమీ చేయలేక అక్కడ్నుంచి వెళ్లిపోయాడు. రాణి నావలోకి వెళ్లిపోయిన తర్వాత రాజు ఆశ్రమంలో సాధువులతో కలిసి ఉండటం ప్రారంభించాడు. రాజు అక్కడ సాధువులకు సేవలు చేస్తూ ఉన్నాడు. సాధువుల ఆవులను మేపుతూ ఉన్నాడు. ఆవు పేడతో పిడకలు తయారు చేస్తూ ఉండేవాడు. ఆ పిడకలన్నీ కూడా లక్ష్మీ అమ్మవారి కృప వల్ల బంగారంలాగా మారిపోతూ ఉన్నాయి. ఆ విధంగా రాజు చాలా కొద్ది రోజుల్లోనే చాలా ఎక్కువ బంగారాన్ని పోగు చేశాడు. మళ్లీ ఒకరోజు అదే వ్యాపారస్తుడు అదే నది దగ్గరికి నావలో వచ్చాడు. రాజు వ్యాపారస్తుణ్ణి గుర్తుపట్టాడు. అతనికి బంగారాన్ని చూపించి చెబుతున్నాడు, ఈ బంగారాన్ని నీకిస్తాను, నువ్వు నీ నావలో కూర్చోబెట్టుకుంటావా అని అడిగాడు. వ్యాపారస్తుడు ఆ రాజుని గుర్తించాడు. కాని బంగారం మీద మోజులో నావలో కూర్చోబెట్టుకున్నాడు. మూటలను కూడా తనతో పాటే నావలో తీసుకెళ్తున్నారు. వెళ్తూ ఉండగా వ్యాపారస్తుడు రాజుని నదిలోకి గెంటేశాడు. రాజు అరుస్తూ ఉండగా ఆ అరుపులు రాణికి వినబడ్డాయి. రాణి వెంటనే ఒక గాలి తలగడను నీటిలోకి వేసింది. ఆ గాలి తలగడ సహాయంతో రాజు నీటిమీద తేలాడు. అక్కడ ఉన్న కొంతమంది రాజును బయటకు లాగారు. రాజుని అడుగుతూ ఉన్నారు, నువ్వు ఎవరు, ఎక్కడ్నుంచి వచ్చావు అని. రాజు అంటున్నాడు, నాకు ఉన్నదంతా కూడా పోగొట్టుకున్నాను అని చెప్పేసరికి వారందరూ కూడా రాజుని తీసుకుని వెళ్లి దేశపు రాజు దగ్గర అప్పగించారు. అప్పుడు రాజు ఆ దేశపు రాజుగారిని అడుగుతున్నారు, అయ్యా, నాకు ఇక్కడే ఈ రాజ్యంలోనే ఏదో ఒక ఉద్యోగాన్ని ఇవ్వమని అడిగాడు. సరేనని చెప్పి రాజుగారు తోటమాలిగా అతనికి ఉద్యోగాన్నిచ్చాడు. రాజుగారికి కుమార్తె ఉంది. ఆమె కోసం ప్రతిరోజు కూడా తోటల నుండి పువ్వుల దండలను ఇతడు పంపించేవాడు. అప్పుడు రాణి అడుగుతుంది, ఈ మధ్య పువ్వుల దండలు చాలా అందంగా ఉంటున్నాయి, ఎవరు తయారు చేస్తున్నారు అని. అప్పుడప్పుడు ఆమె చెలికత్తెలు చెబుతూ ఉన్నారు, మన తోటలోకి ఒక కొత్త తోటమాలి వచ్చాడు, తనే ఈ పువ్వుల దండను తయారు చేస్తూ ఉన్నాడు అని చెప్పేసరికి రాజకుమారి అంటుంది, నేను వెళ్ళి ఆ తోటమాలిని చూడాలి అని. ఆ తోటమాలిని చూడగానే తోటమాలి రాజే కాబట్టి ఆ తోటమాలిని వివాహం చేసుకుంటానని ఆవిడ పట్టుబట్టింది. రాజు నచ్చచెప్పాలని చూసినా ఆమె వినలేదు. వాళ్ళిద్దరికీ కూడా వివాహాన్ని జరిపించాడు. మెల్లిమెల్లిగా సమయం గడిచిపోయింది. ఇన్ని రోజులు గడిచిపోయిన తర్వాత అలాగే ఒకరోజు ఆ నదీ తీరానికి చిత్రాంగనను ఎత్తుకెళ్లిన వ్యాపారస్తుడు వచ్చాడు. తన భార్యను వ్యాపారస్తుడి దగ్గర నుండి రాజుగారు తన సేవకులను పంపించి ఎత్తుకుని రమ్మని చెప్పారు. చిత్రాంగన మళ్లీ సూర్య భగవానుడికి ప్రార్థించి తన రూపాన్ని తిరిగి ఇవ్వమని వేడుకుంది. ఈ విధంగా మళ్లీ తిరిగి తన రూపాన్ని పొందుకుంది. ఈ విధంగా చిత్రాంగనను తన కూతురిగా భావించి అలాగే తన సొంత కూతురిని కూడా ఇచ్చి రాజుకి సకల రాజమర్యాదలు చేసి రాజ్యాన్ని అప్పగించాడు. రాజు సంతోషంగా తన రాజ్యానికి తిరిగి వచ్చాడు. తన సింహాసనంపై కూర్చున్నాడు. అయితే ఒకరోజు శని భగవానుడు ప్రత్యక్షమై శ్రీ మహాలక్ష్మీదేవికి నాకు మధ్య పోటీ అనేది ఒక సాకు మాత్రమే. మేము మీ సత్యాన్ని పరీక్షించాలని అనుకున్నాము. ఇప్పుడు నేను మీకు చెబుతాను, ఎటువంటి మనుషులు ఎప్పుడూ కూడా నాశనం అవ్వరు అని. ఎవరైతే ఎంత పెద్ద విపత్తులు వచ్చినా కూడా వారి ధర్మాన్ని సత్యాన్ని వదలకుండా ధర్మ మార్గంపై నడుస్తూ ఉంటారో వారు ఎప్పుడూ కూడా జీవితంలో నాశనమవ్వరు. అటువంటి వారికి దేవతలు కూడా సహాయం చేస్తారు. ఎవరైతే గర్వాన్ని చూపించరో, వృద్ధులను, దీనులను, గురువులను అవమానించకుండా వారిని ఎప్పుడూ కూడా గౌరవిస్తూ ఉంటారో, నేను ఎప్పుడూ కూడా వారికి చెడు చెయ్యను. ఎప్పుడూ కూడా నేను వారికి సహాయాన్ని చేస్తాను. నా కృప ఉన్నట్లయితే ఒక్క క్షణంలోనే జనాలు ధనవంతులవుతారు. నా కోపానికి గురైనట్లయితే ఒక్క క్షణంలోనే జనాలు రోడ్డు మీదికి కూడా వస్తారు. రాజా, నా యొక్క ఆశీర్వాదంతోనే రాజ్యం సస్యశ్యామలంగా మారుతుంది. నీ రాజ్యంలోని ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారు. నీ జీవితంలో ఎప్పుడూ దుఃఖం అనేది రాదు. ఈ విధంగా రాజుకి వరాలను ఇచ్చి శని భగవానుడు మరియు లక్ష్మీ అమ్మవారు అక్కడి నుంచి వెళ్లిపోయారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.